అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా ఇరవై ఆరవ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. Thanks అని ఓపెన్లో త్రీ బటన్స్కు దేవ్ బాడీను ఓరగా చూస్తూ ఉంటుంది. అన్షిక చూపులు దేవ్కి గట్టిగా గుచ్చుకుంటే నీలా నేను దాచుకోను చూసుకో అని దేవ్ నవ్వితే పైకి లేచిన అన్షిక నేను తప్ప అందరూ చూశారు కదా, ఇంకేముంది చూడటానికి అని అంటుంది అన్షిక నిష్ఠూరంగా. నీకు గోరోజనం కూసింత ఎక్కువే అని అంటే మూతి తిప్పి డోర్ వైపు వెళ్తుంటే ఆ వెనకాలే నడుస్తాడు దేవ్ కూడా. డోర్ తీస్తున్న అన్షికకు డోర్ ఓపెన్ అవ్వకపోతే దేవ్ వైపే చూస్తుంది. ఇప్పుడే కదా తిన్నావు, డోర్ తీయడానికి కూడా ఎనర్జీ లేదా అని దేవ్ అంటే గుర్రుగా చూసిన అన్షిక నిన్ను చూడ్డానికి దాచాన్లే అని నోట్లో గొనుక్కుంటుంది. కానీ అది దేవ్ చెవులకు వినిపిస్తుంది. నడుము పట్టుకుని డోర్కు లాక్ చేసిన దేవ్ ఏమన్నావు అని అడుగుతాడు. నేనేమన్నానని అన్షిక కంగారుగా అంటే భయంతో చూస్తున్న అన్షికను చూసి సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్ ఈ మధ్య నీకు బాగా ధైర్యం వచ్చేసింది కదా అని నడుముపై చెయ్యి వేశాడు. దేవ్ టచ్ చాలు అన్షికకు తనని తాను మర్చిపోయి అతని వశం అవడానికి. దేవ్ దేవ్ అని కంగారుగా అన్షిక అంటే ఉష్ అని ఆమె పై పెదవిపై చూపుడు వేలు ఉంచిన దేవ్ నువ్వు నేను దగ్గరికి రాగానే అత్తిపత్తి పువ్వులా ముడుచుకుంటావు చూడు, నాకు భలే నచ్చుతుంది అన్షు అని అంటాడు దేవ్. దేవుని సూటిగా చూడలేక డోర్ ఓపెన్ చేయ దేవ్, ఇప్పటికే లేట్ అయిందని అంటుంది అన్షిక పెరుగ్గా. డోర్ ఓపెన్ చేసిన దేవ్ నీ రూమ్మేట్ను నమ్ముతున్నావా అని లిఫ్ట్ వైపు వెళ్తాడు దేవ్. అతని వెంటే నడిచిన అన్షిక కుసుమ మంచిదే కానీ నాకంటే అడ్వాన్స్డ్గా ఉందని నవ్వుతుంది అన్షిక.
అన్షికని సూటిగా చూసిన దేవ్ దగ్గరికి జరిగితే లిఫ్ట్ డోర్ క్లోజ్ అవుతుంది. అందరినీ చాలా ఈజీగా నమ్మేస్తావు అన్షు, థింక్ వన్స్, అందరూ నీలా ఉంటారని అస్సలు అనుకోకు, నాలాంటోళ్లతో ఈ ప్రపంచం నిండిపోయి ఉందని అంటాడు దేవ్. దూరం వెళ్తున్న దేవ్ షర్ట్ పట్టుకుని తన మీదకు లాక్కుంది అన్షిక. దేవ్ కళ్ళు చిన్నవి చేసి చిన్నపాటి షాక్తో చూశాడు అన్షిక స్టెప్కు. నా కళ్ళతో చూడు దేవ్, నా కంటికి నువ్వు నా దేవులా కనిపిస్తావు, నేను నమ్మే నా వాడిలా కనిపిస్తావు, నన్ను కేర్ చేస్తూ ప్రేమిస్తూనే ప్రేమించట్లేదని మొండిగా వాదించే మొండి అబ్బాయిగా కనిపిస్తావని అతని కళ్ళల్లోకే చూస్తూ అంటుంది అన్షిక. దేవ్ తనకి ఎప్పుడూ కనిపించే అదే ప్రేమ అన్షిక కళ్ళల్లో కనిపిస్తుంటే నవ్విన అతను సాగిన పెదాలతో ఇంకా అని అడుగుతాడు. ఇంకా చాలా ఉంది, నువ్వు వినాలి కానీ నా ప్రేమనంతా మాటలుగా మార్చి నీకు చెప్తాను, కానీ నీకదంతా బోర్ కదా అని అంటుంది అన్షిక. అన్షిక బుగ్గ నిమురుతూ నువ్వు చెప్తే వింటాను అన్షు, కాజ్ నీ వాయిస్ బాగుంటుంది తీయగా, చిలక పలుకులు అంటారే అలా ఇంకా వినాలనిపిస్తుందని దేవ్ అంటే అన్షిక దగ్గరగా ఉన్న దేవ్ చెంపను తాకబోయేసరికి సడన్గా లిఫ్ట్ డోర్ తెరుచుకుంటుంది. అతన్ని వెనక్కి నెట్టి ముందుకు నడుస్తుంది. నవ్వుతూ వెనకాలే నడుస్తున్న దేవ్ కార్ అన్లాక్ చేసి కమ్ డ్రాప్ చేస్తానని అంటాడు దేవ్. అని అన్షిక కార్లో కూర్చుంటే కార్లో మౌనం పాటిస్తుంది అన్షిక. అపార్ట్మెంట్ ముందు కార్ ఆపాడు దేవ్. దేవ్ని చూసి గుడ్ నైట్ దేవ్ అని అన్షిక కార్ దిగుతుంటే ఆగు అన్షు అని అన్షిక చేతిని పట్టుకుని ఆపిన దేవ్ ఆ కుసుమను చూస్తుంటే నాకెందుకో బ్యాడ్ వైబ్స్ వస్తున్నాయి, తన గురించి ఇప్పుడు నేనేం చెప్పినా నీకు నువ్విక్కడ ఉండటం ఇష్టం లేదు కాబట్టి నేను అబద్ధం చెప్పినట్టుగా నీకు కన్వే అవుతుంది, బట్ టేక్ కేర్ అని అన్షు చేతిని ప్రెస్ చేసి వదిలాడు దేవ్.
అని అన్షిక లోపలికి వెళ్ళిపోతే ఆమె వెళ్ళేంత వరకు చూసిన దేవ్ కార్ను యూటర్న్ చేసుకుని విల్లా దారి పట్టిస్తాడు. అన్షిక ఫ్లాట్లోకి వెళ్ళగానే షార్ట్ స్కిన్ టైట్ డ్రెస్లో మేకప్ అవుతూ కనిపిస్తుంది కుసుమ. ఏంటి అన్షు లేట్ అయిందని కుసుమ అడుగుతుంది. అది ఎక్స్ట్రా వర్క్ అని కుసుమను చూసి ఎక్కడికైనా వెళ్తున్నావా నువ్వు కుసుమ, అది కూడా ఈ టైంలో అని అడుగుతుంది అన్షిక. ఈ మధ్య బాస్తో నీకు అటాచ్మెంట్ ఎక్కువగా పెరుగుతోంది, ఏంటి మ్యాటర్ అని అడుగుతుంది కుసుమ. అదేమీ లేదులే కుసుమ అని అన్షిక అంటే, ఉన్నా తప్పేంటి అంశు, నువ్వు అందంగా ఉంటావు, ఆ అందం నీకు బెనిఫిట్గా ఉంటే తప్పేంటి, ఈ కాలంలో ఇవన్నీ కామన్, నేను కూడా బాస్ కోసం చాలా ట్రై చేశాను బట్ అస్సలు దేకలేదు, you are lucky అని కుసుమ అంటే అన్షిక మనసు కలుక్కుమంటుంది. నేను బయటికి వెళ్తున్నాను, నైట్కు రాను, డోర్ లాక్ చేసుకుని పడుకో, బాయ్ అని హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటుంది కుసుమ. ఈ టైంలో ఎక్కడికి కుసుమ, అది కూడా ఇంత రాత్రి, రాత్రంతా ఎక్కడుంటావు అని అంటుంది అన్షిక. అయ్యో అంశు, ఎక్కడ ఉన్నావు నువ్వు అసలు? సరే చెప్తాను విను. నా బాయ్ ఫ్రెండ్ కజిన్ మంచి సౌండ్ పార్టీ, వాడే గెస్ట్ హౌస్కి రమ్మని నన్ను అడిగాడు, వెళ్తున్నాను అని ఈజీగా చెప్తుంది కుసుమ. అన్షికకు ఆ మాటలే ఒళ్ళంతా జుగుప్సతో పాటు తేళ్లు జెర్రులు పాకిన ఫీలింగ్ కలిగితే, కుసుమ డబ్బు కోసం ఇలాంటి పనులు చేయడం ఏంటసలు, నువ్వు ఇలాంటి దానివని అనుకోలేదని అన్షిక అంటుంది. ఓ స్టాప్ అంశు, నువ్వేమైనా వర్జిన్వా? మనలో మన మాట, దేవ్ సార్ క్యాబిన్లో నువ్వు ఎన్ని రోజులు స్టే చేయలేదు చెప్పు, don't act innocent అని చెప్పి వెళ్ళిపోతుంది కుసుమ. అన్షికకు ఆ మాట గట్టిగా తగిలితే ఏడుస్తూ కూర్చున్న చోటే వెక్కుతూ రాత్రి నిద్రకు దూరమవుతుంది. రెండు రోజుల్లో కుసుమతో ఇంకా ఉండకూడదని డిసైడ్ అయిన అన్షిక పీజీకి షిఫ్ట్ అవ్వాలన్న టైంలో కుసుమ ట్రాప్లో ఈజీగా పడుతుంది అన్షిక. బర్త్డే పార్టీ అని తను బలవంతం చేస్తుంది కుసుమ. నేను రాను కుసుమ, నాకు ఇలాంటి ఇష్టం ఉండవని అన్షిక అంటే, అంతా గర్ల్స్ని అంశు, ఎలాగూ నువ్వు నాతో ఉండటం ఇష్టం లేదని రేపు పీజీకి వెళ్ళిపోతున్నావు కదా, ఇదొక్కరోజే నా కోసం నా బర్త్డేకు రావా అని అంటుంది కుసుమ. ఎవరిని హర్ట్ చేయలేని ఆమె అమాయకత్వం ఈజీగా నమ్మేస్తే స్వభావం వల్ల వెళ్తుంది అన్షిక. గర్ల్స్ మాత్రమే కాక బాయ్స్ కూడా ఉండడంతో అన్షికకు ఇబ్బందిగా అనిపించి దూరంగా నిలబడుతుంది. నీకోసం కూల్ డ్రింక్ అని మజాలో డ్రగ్ కలిపి ఇస్తుంది కుసుమ. మజా స్మెల్ చూసి జస్ట్ కూల్ డ్రింక్ని అనుకుని నమ్మి తాగుతుంది అన్షిక. కుసుమ తను ఇన్నోసెంట్, ఎందుకు తనని అలా ఇబ్బంది పెడతావని ఆమె బాయ్ ఫ్రెండ్ అజిత్కు అది నచ్చక అంటాడు. నో అజీ, అంశు అంటే నాకేం కోపం లేదు, కానీ తన లెక్చర్లు నచ్చట్లేదు, తనేమి నువ్వు అనుకునేంత ఇన్నోసెంట్ కాదు, ఈ దెబ్బకి అంశు అసలు క్యారెక్టర్ బయటకు వస్తుంది చూడని నవ్వుతుంది కుసుమ. నైట్ ల్యాప్టాప్ పట్టుకుని షేర్స్ చెక్ చేసుకుంటున్న దేవ్కు తెలియని నెంబర్ నుండి కాల్ వస్తుంది. నొసలు ముడేసి హలో, who is this అని అంటాడు దేవ్. సార్ గుడ్ ఈవినింగ్, నేను ఏరియా ఎస్ఐ శ్రీనివాస్ని మాట్లాడుతున్నాను. ఎస్ఐ తనకెందుకు కాల్ చేశాడో అర్థమవక చెప్పండని దేవ్ అంటే, ఇక్కడ పబ్లో పార్టీ జరిగింది, మీ కంపెనీలో పనిచేసే కొంతమంది స్టాఫ్ డ్రగ్స్ తీసుకొని ఎంజాయ్ చేస్తూ దొరికారని అంటాడు అతను. ఇలాంటివన్నీ కామన్, వీటి కోసం నాకు కాల్ చేసి టైం వేస్ట్ చేయకండి, చూసి చూడనట్టు వెళ్ళిపోండి, లేదా మీ ప్రొసీజర్ ఫాలో అవ్వండి అని అంటాడు దేవ్. సార్ అదే చెయ్యాలనుకున్నాను, కానీ ఒక అమ్మాయి మీ గర్ల్ ఫ్రెండ్ అని ఆ అమ్మాయి ఫ్రెండ్ చెప్తోంది. మీ నాన్నగారు తాతయ్య గారు నాకు బాగా తెలుసు సార్, హరిచంద్ర గారి వల్లే నాకు ఈ జాబ్ కూడా వచ్చింది. ఆ కృతజ్ఞతతో మీకు కాల్ చేశాను. బయటికి వెళ్తే మీ రెప్యుటేషన్తో పాటు మీ కంపెనీ పేరు కూడా పాడవుతుందని ఎస్ఐ అంటాడు. వాట్, నా గర్ల్ ఫ్రెండ్నా, ఎవరు అని దేవ్ కోపంగా అంటే, సార్ ఒక్క నిమిషం అని ఆ అమ్మాయి పేరేంటని లేడీ కానిస్టేబుల్ని అడుగుతాడు ఎస్ఐ. అన్షిక అని ఆ లేడీ కానిస్టేబుల్ చెప్తే, సార్ అన్షిక మేడం అంట సార్ అని అంటాడు ఆ ఎస్ఐ. What, తనెందుకు పబ్లో ఉంటుందని దేవ్ అంటే, సార్ మీరే వచ్చి చూడండి, నమ్మకం లేకపోతే. ఇంకాసేపు ఆగితే మీడియా వస్తే మీకు మేడంకు ప్రాబ్లం అవుతుందని ఆ ఎస్ఐ అంటే, కాల్ కట్ చేసిన దేవ్ కిందకొచ్చి కార్ స్టార్ట్ చేసి ఆగ మేఘాల మీద ఎస్ఐ చెప్పిన పబ్కు పోనిస్తాడు దేవ్. దేవ్ వెళ్ళగానే ఎస్ఐ సెల్యూట్ చేసి హలో సార్ అని అంటే, దేవ్కు మత్తులో ఉన్న అన్షికను చూడగానే ఎక్కడలేని కోపం వచ్చేస్తే కుసుమను కోపంగా చూస్తూ ఏమి జరిగిందని అడుగుతాడు. అది సార్ బర్త్డే పార్టీ అని అంటే తను కూడా వస్తానని అడిగింది, అడిగింది కదా అని తీసుకొని వచ్చాను. నేను వద్దన్నా వినకుండా డ్రగ్స్ తీసుకుందని కుసుమ అన్షిక మీదకే తప్పును నెట్టేస్తుంది. ఓ రియల్లీ, తనే వచ్చిందా, తనే డ్రగ్స్ తీసుకుందా అని కుసుమని సూటిగా చూస్తూ సీరియస్గా అడుగుతాడు దేవ్. భయం దాస్తూ అవును సార్ తనే వచ్చిందని తడబడుతూ కంగారుని దాస్తూ అంటుంది కుసుమ. I repeat, తనే వచ్చిందా? దవడలు నొక్కిపెట్టి మరీ కోపంగా అడిగాడు దేవ్. ఎస్ సార్ పట్ అని దేవ్ కొట్టిన చెంపదెబ్బకు కుసుమ కింద పడిపోతుంది. కుసుమ బాయ్ ఫ్రెండ్ అజిత్ చూస్తూ ఉంటాడు, కానీ అన్షికకు ఆమె చేసింది నచ్చక అసలు పట్టించుకోడు. కుసుమ ముందు మునివి కాళ్ళ మీద కూర్చున్న దేవ్, అది ఎలాంటిదో నాకు తెలుసు, నీలాంటి క్యారెక్టర్లెస్ నిందలు వేస్తే నమ్మేస్తానని అలా ఎలా అనుకున్నావు, ఎవరిని ఫూల్ చేయాలని చూస్తున్నావని దేవ్ కోపంగా అరుస్తాడు కుసుమ పైన. సార్ ఇష్యూ పెద్ద చేయకండి, మీడియా వస్తే ప్రాబ్లం అవుతుందని ఎస్ఐ చెప్తే అంశు అని అన్షిక దగ్గరికి వెళ్ళి తన చెంపల్ని తడతాడు దేవ్. అన్షిక కను రెప్పల్ని కష్టంగా తెరిచి దే దేవ్ నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపో అని చిన్నగా అంటుంది అన్షిక. వెళ్ళిపోదాం వన్ మినిట్ అని ఎస్ఐ దగ్గరికి నడిచి thanks for your help అని వ్యాలెట్ తీసి కొన్ని నోట్లు ఇస్తాడు దేవ్. దేవ్ ఇచ్చిన నోట్లను తీసుకొని thanks sir, మిగతా వాళ్ళను కూడా క్లియర్ చేయనా అని ఎస్ఐ అడిగితే తన కంపెనీలో పనిచేస్తున్న కుసుమతో కూడా కలిపి ఇంకో ఇద్దరు అమ్మాయిలు ఇంకో ఇద్దరు అబ్బాయిలు కూడా అక్కడ కనిపిస్తే కంపెనీ కోసం తన తండ్రి తాతయ్య గారి కోసం ఆలోచించి అని అన్షికని ఎత్తుకొని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవ్. కుసుమ అవమానంతో రగిలిపోతూ వెళ్ళిపోతున్న అజిత్ని చూసి, నీ గర్ల్ ఫ్రెండ్ని కొడుతుంటే కనీసం ఆపాలని కూడా అనిపించలేదా నీకు అజీ అని అంటుంది కుసుమ.
ఆవేశంగా. షటప్ కుసుమ, నువ్వు మంచి అమ్మాయివని అనుకుని నీ కోసం నేను చాలా ప్లాన్స్ వేసుకున్నాను. ఇంట్లో మన విషయం చెప్పి డాడ్ను కన్విన్స్ చేసి నిన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలని అనుకున్నాను. కానీ నువ్వు నాకే తెలియకుండా నా కజిన్తో గెస్ట్ హౌస్కి వెళ్ళొచ్చావు. I hate you. ఇంకోసారి నీ మొహం చూపించకని కోపంగా చెప్పి తన బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు అజిత్. కార్ డ్రైవ్ చేస్తున్న దేవ్ అన్షికను చూశాడు. దేవ్ భుజం మీద తలపెట్టుకుని ముడుక్కొని పడుకుంది అన్షిక. డీప్ బ్రీత్ వదిలి అసహనంగా మొహాన్ని తిప్పేసి ముందుకు కార్ని దూకించాడు. కార్ విల్లా ముందు ఆగితే అన్షు అని పిలిచాడు దేవ్. పిలిచాడు దేవ్. స్పృహలో లేదు. కార్ దిగి రెండు చేతుల్లోకి ఆమెను తీసుకొని బెడ్రూమ్కి వెళ్ళాడు దేవ్. వేసుకున్న లాంగ్ అనార్కలి డ్రెస్ను చూసి ఆమె బెడ్రూమ్కి వెళ్ళిన దేవ్ నైట్ డ్రెస్ తీసుకుని వచ్చేసరికి చలికి వణుకుతూ ముడుక్కొని కనిపిస్తుంది అన్షిక. అనుమానం కొద్దీ నెక్ దగ్గర చేయి పెట్టి చూసిన అతనికి ఒళ్ళు కాలిపోతుంటే అలవాటు లేని డ్రగ్కు జ్వరం వచ్చిందని ఆ టైంలో డాక్టర్ కోసం కాల్ చేయలేక అన్షు అని ఆమె చెంపలను తడతాడు దేవ్. అన్షిక చిన్నగా కళ్ళు తెరిచి చూస్తూ దేవ్ అని దేవుని తన మీదకు లాక్కుంటుంది. ఏమరపాటుగా ఉన్న దేవ్ అన్షిక లాగగానే ఆమె మీద పడతాడు. ఒక్కసారిగా తన మీద పడిన బరువుకి అమ్మా అని చిన్నగా మూలుగుతుంది అన్షిక. పాగల్ అని కసిరిన దేవ్ పైకి లేస్తుంటే నాతోనే ఉండు అని హత్తుకుంటుంది అన్షిక. మత్తులో ఉన్న ఆమెను చూసి దేవ్ నిట్టూర్చి చేతుల సపోర్ట్తో బరువు పడకుండా బ్యాలెన్స్ చేసుకున్న దేవ్ అంశు వైపు చూసి అంశు అని ఆమె చెంపల మీద కొడతాడు. ఏంటి దేవ్? మత్తుగా మూలిగింది అన్షిక. గెటప్ అని ఆమెను తనే లేపి వాష్రూమ్ తీసుకొని వెళ్ళి చల్లటి వాటర్తో ఆమె మొహం తుడిస్తే ముందే ఫీవర్ ఎఫెక్ట్కు చలికి వణుకుతున్న అన్షిక చల్లటి నీళ్లకు ఆమె బాడీ జర్కిస్తే టవల్తో మొహం తుడిచి జుట్టుని పైకి ముడిపెట్టి ఈ డ్రెస్ వేసుకో అని చేతిలో పెడతాడు. నిద్రొస్తోంది దేవ్, నా వల్ల కాదని దేవ్ గుండెల మీదే అన్షిక వాలిపోతే చేతుల్ని ఆమె వీపు మీదకు పోనిచ్చి జిప్ లాగేశాడు. భుజాల మీదుగా డ్రెస్ జారిపోతుంటే ఏ భావం లేకుండా అన్షికకు తనే డ్రెస్ చేంజ్ చేసి ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి లైట్స్ ఆఫ్ చేసి సైడ్ ల్యాంప్ లైట్ ఆన్లో ఉంచాడు దేవ్. బ్లాంకెట్ కప్పిన దేవ్ అన్షికను చూస్తే చలిగా ఉంది దేవ్ అని కళ్ళు మూసుకొని మత్తుగా అంటూ దేవ్ దగ్గరికి జరిగి అతని ఛాతీ మీదకి పూర్తిగా ఎక్కుతుంది. దేవ్ పైన అన్షిక పడుకొని ఉంటే ఆమెనే చూస్తూ డీప్ బ్రీత్ వదిలిన దేవ్ ఈ రోజు తను అన్షిక కోసం వెళ్ళకపోయి ఉంటే ఆమె లైఫ్ ఏంటని ఆలోచిస్తాడు. అతని ఆలోచనలన్నీ అన్షిక దగ్గరికే వచ్చి ఆగుతూ ఉంటే అన్షు అని ఆమె వీపు చుట్టూ చెయ్యేసి గట్టిగా హగ్ చేసుకొని అన్షు అని ప్రేమగా పిలిచాడు దేవ్. అని బ్లాంకెట్ని పైకి లాక్కుంటూ మూలిగింది అన్షిక. పెళ్ళి పెళ్ళి అని అంటావు, ఇన్ కేస్ నేను నిన్ను పెళ్లి చేసుకుంటే నాతోనే లైఫ్ లాంగ్ ఉంటావా? నేను అరిచినా కొట్టినా తిట్టినా కూడా అడుగుతాడు దేవ్. తనకే తెలియడం లేదు. ఒకప్పుడు అన్షిక పెళ్లి టాపిక్ తీస్తే కోపంతో అరిచేసేవాడు. ఇప్పుడు ఎందుకు ఇలా అడుగుతున్నాడో అర్థం కాక అన్షిక ఆన్సర్ కోసమే ఆమె మొహంలోకి చూశాడు. చేసుకొని చూడురా, నువ్వుంటావు చూడు హెవెన్ అని నేనే నీకు చూపిస్తానని అంటుంది అదే మత్తుతో అన్షిక. సన్నటి నవ్వు దేవ్ పెదవుల్లో. ఏం చేస్తావేంటి అని అడుగుతాడు దేవ్. నిన్ను బాగా చూసుకుంటాను, కమ్మగా నీకు నచ్చినవన్నీ వండి పెడతాను. ఇంకా ఎప్పుడు నువ్వు కోపడినా నిన్ను మాత్రం వదిలేసి వెళ్ళను. నువ్వు చంపేసినా కూడా దెయ్యమై నీ చుట్టూనే తిరుగుతానని అమాయకంగా అంటుంది అన్షిక. దేవ్కు కోపం నవ్వు రెండూ ఒకేసారి వస్తే కొడితే నిజంగానే పైకి పోతావు, ముందే ఫీవర్ ఉంది పడుకో అని జో కొడతాడు దేవ్. దేవ్ వెచ్చటి కౌగిలిలో సేద తీరిన అన్షికకు నిద్ర కమ్మేస్తుంది. మధ్యరాత్రిలో వెట్ క్లాత్ మార్చి వేస్తూ ఆమె ఫీవర్ తగ్గిందో లేదో చెక్ చేస్తూ దేవ్ నిద్రకు దూరమై తెల్లవారుజామున నిద్రలోకి జారుకుంటాడు దేవ్. మత్తు వదలక ఉదయం లేవాల్సిన అన్షిక మధ్యాహ్నానికి నిద్రలేస్తుంది. తలంతా తిరుగుతుంటే తల పట్టుకొని పైకి లేచిన అన్షికకు నడుము నొప్పి కూడా ఒక రేంజ్లో ఉంటే దేవ్ అని మెల్లగా పిలుస్తుంది. డోర్ తీసుకొని లోపలికొచ్చిన దేవ్ లేచారా మేడం అని వెటకారంగా అంటాడు. అంత వెటకారం వద్దులే దేవ్, నైట్ ఏమైంది? నా డ్రెస్ నువ్వే చేంజ్ చేసావా? అసలు ఎలా నేను ఇక్కడికి వచ్చానని అడుగుతుంది అన్షిక. గుర్తులేదా? ఊహుం అని అమాయకంగా తలూపుతుంది అన్షిక. నేను గుర్తు చేస్తా నాగవి అని లంచ్ ప్లేట్ పక్కన పెట్టి అన్షిక ముందు నిలబడిన దేవ్ అన్షిక చెంపకి ఒక మాదిరి స్లాప్ ఇస్తాడు. చెంప సుర్రుమని నొప్పి పెడితే తడి కళ్ళతో దేవుని చూస్తుంది Anshika. Have you gone mad Anshu? చెప్పా పెట్టకుండా ఆ ఈడియట్తో పబ్కి పోతావా? అది కూడా లేట్ నైట్. డ్రగ్లో ఉన్న నీ మీద అడ్వాంటేజ్ తీసుకోవడానికి పెద్ద టైం పట్టదు Anshu. I already told you నువ్వెక్కడ ఉండటం సేఫ్ కాదని. నిన్ను ముంచాలని చూసిన ఆ రో నీకు మంచి పతివ్రతలా కనిపించిందా? నాకొచ్చిన కోపానికి నైట్ ఫీవర్ తెచ్చుకొని బ్రతికిపోయావని అంటాడు కోపంగా దేవ్. ఏడుస్తుంది అన్షిక. కోపాన్ని దాస్తూ ఆమె పక్కనే కూర్చున్నాడు దేవ్. కాసేపటికి ఆమె చేతిని పట్టుకోబోతే చేతిని వెనక్కి తీసుకుని అసలు ఏం జరిగిందని అడగవా దేవ్? తను అలాంటిదని నాకెలా తెలుసు? పీజీకి షిఫ్ట్ అవ్వాలనుకున్నాను. కానీ తను బర్త్డే గర్ల్స్ మాత్రమే వస్తారని చెప్తే నా కోసం షెల్టర్ ఇచ్చిందని కాదనలేక వెళ్ళాను. వెళ్ళాక మ్యాంగో జ్యూస్ ఇస్తే తాగాను. తర్వాత ఒక డిజీ ఫీలింగ్ కలిగింది. ఒకరికి ముగ్గురు మొహాలు కనిపిస్తుంటే ఒక చోట పడిపోయాను. అదే నాకు గుర్తుందని అంటుంది ఏడుస్తూ వెక్కిళ్ళ మధ్య అన్షిక. డీప్ బ్రీత్ వదిలిన దేవ్ వెక్కుతూ ముక్కు మొహం ఎర్రగా చేసుకున్న అన్షికను చూసి ఒడిలోకి తెచ్చుకొని ఆ డిజీ ఫీలింగ్నే డ్రగ్ ఎఫెక్ట్ అని అంటారు మిస్ ఇన్నోసెంట్ అని అంటాడు దేవ్. మూతి ముడిచి నాకెలా తెలుస్తుందని అన్షిక అంటే ఇంకేం తెలుసే నీకు, అడ్డమైన వాళ్ళను ఈజీగా నమ్మడం తెలుసా అని అంటాడు దేవ్. వెనుక నుంచి హత్తుకొని ఆమె భుజం మీద గడ్డం నిలిపి పిచ్చి అన్షు, నైట్ ఎస్ఐ నాకు కాల్ చేయగానే నమ్మకుండా అక్కడికి వచ్చాను. నిన్ను అక్కడ చూశాక నాకెలా ఉంటుందో can you imagine? నా కోపాన్ని వన్ పర్సెంట్ చూపించినా నువ్వు బేర్ చేయలేవు. ఇంకెప్పుడు బ్రేవ్గా ఉండటం నేర్చుకుంటావే అని అంటాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి అన్షు ప్రేమని ఇప్పటికైనా దేవ్ అర్థం చేసుకుంటాడా? దేవ్ మారతాడా? అన్షికని పెళ్లి చేసుకోవడానికి దేవ్ ఒప్పుకుంటాడా లేదా? నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఒక సర్ప్రైజ్ అండ్ మీరు హార్ట్ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయ్యే ఇన్సిడెంట్ జరగబోతోంది. Get ready for that. మరి ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.